అరే నువ్వేంటి?
అరే పెళ్లి కొడక,
ఏ పెళ్లి కొడక, ఏ పెళ్లి కొడక, పెళ్లి కొడక, ఏ
అరే రే రే, అరే ఆపరా.
పెద్దయ్య నువ్వు వెళ్ళి అంగేసుకుని రా.
దేనికిరా?
మన మాధవ్ గారి పెళ్లి కదా, ఆ ఈరుభద్రం ఇంటికి పెత్తనం పోవాలా. మాకు మీరే కదా పెద్ద మనిషి.
కుర్రనాయన్లు పోయి పని చూసుకోండిరా.
అదేంటి తాత అలా అంటావు? ఆ వీరభద్రం మాటిచ్చాడు కదా.
అవసరానికి 100 చెప్తారా, అవన్నీ నమ్మి పెళ్లి సంబంధానికి ఎగేసుకొని పోతామా?
వీరభద్రం గురించి నీకు సరిగ్గా తెలిసినట్టు లేదు.
అవునరా, ఆ వీరభద్రం గురించి నాకేం తెలీదు, అంతా మీకే తెలుసు. కానీ వారం రోజుల నుంచి సాయిల్ గాడు ఏమయ్యాడో మీకు తెలుసా?
సాయిలు పక్కూర్లో బట్టి పనికి వెళ్ళాడంట, వాళ్ళమ్మ చెప్పింది.
అవునరా, ఆ వీరభద్రం గాడు సాయిల్ గాడిని పట్ట పగలు చెట్టుకు కట్టి కాల్చి బూడి చేశారా. ఆ విషయం తెలుసా మీకు? మాకు తెలుసురా, మాకు తెలుసు.
నమస్కారం. ఏమల్లయ్య, బాగుండావా? ఏంది అందరూ గుంపుగా చేరినారు?
ఏమీ లేదయ్యా.
ప్రెసిడెంట్ అయినాక మీ వాడకి రావటం ఇదే మొదటిసారి. చెప్పండిరా మీ సమస్యలు.
మీరిచ్చిన హామీలే మా సమస్యలు.
హామీలు గుర్తున్నాయి, అన్నీ గుర్తున్నాయి.
అన్ని హామీలు నెరవేర్చండి అయ్యా.
భారతదేశంలో ఇంతవరకు 100కి 100 పాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చిన నాయకుడు లేడు, పార్టీనూ లేదు. నేనెంత ఊరు ప్రెసిడెంట్ని, కాస్త పట్టు విడుపులుండాలే. నేను చెప్పింది అర్థం కాకుంటే బాగా చదువుకున్నాడు మీ మాధవని అడిగి తెలుసుకోండి. ఏం మాధవ, బాగా అర్థమైందనుకుంటాను. మీ వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్పు, సరేనా? వెళ్ళొస్తా.